నమస్తే, welcome to Yuvasena. ఈరోజు మనం పాలకుర్తి కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన తొర్రూరు మండలంలో ఉన్నాం. ఈ తొర్రూరు మండలంలో కాంగ్రెస్ పార్టీని మరియు పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఏం పేరేనా
అశ్విని రెడ్డి అశ్విని రెడ్డి
యశస్విని రెడ్డి గారిని వీళ్ళు గెలిపించడానికి ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేశారు మరియు కాంగ్రెస్ పార్టీ విజయానికి వీళ్ళు ఏ విధంగా కృషి చేస్తారనేది కొన్ని మాటలు వీళ్ళ ద్వారానే అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు?
సుంచు సంతోష్, తొర్రూరు మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని. యువసేన యూట్యూబ్ ఛానల్ వారికి నమస్కారం.
గత పది సంవత్సరాల నుంచి errabelli dayakar గారు ఇదే కాన్స్టిట్యూన్సీలో వర్క్ చేస్తున్నారు, ఒక ఎమ్మెల్యేగా, ఒక మినిస్టర్గా. సో ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు అనేది మీ కాన్స్టిట్యూన్సీ వేడిగా జరిగాయని మీ యొక్క అభిప్రాయం?
ఎలాంటి అభివృద్ధి లేదు. పదిహేను సంవత్సరాల నుండి ఇక్కడ తను ఎమ్మెల్యేగా పరిపాలిస్తున్న, ఈసారి మంత్రి అయినా కానీ ఈ యొక్క పాలకుర్తి కాన్స్టిట్యూషన్లో ఎక్కడ వేసిన గొంగడికి అక్కడనే ఉంది. ఆయన చేసింది ఏమి లేదు. ఏమనంటే జనాల పిలుస్తాడు, మీద చేస్తాడు, తాపిస్తాడు, తినిపిస్తాడు, కార్యకర్తలకు కార్యకర్తలకు ఇక్కడున్న సంపద మొత్తం దోచిపెడతాడు. దోచిపెట్టి కార్యకర్తలు మేనేజ్ చేసుకొని అందరికీ తాపిచ్చి తినిపించి డబ్బు ప్రభావంతో గెలుస్తాడు తప్ప ఆయన గెలిచిన కానుడు ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం లేదు. ఇంకోటి అభివృద్ధి అయితే ఆయన చెందాడు. ఏం అభివృద్ధి చెందాడు అంటే ఈ యొక్క పాలకుర్తి కాన్స్టిట్యూషన్లో రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు సంపాదించాడు. ఇక్కడ ఇందిరమ్మ ఇచ్చినటువంటి భూములను కబ్జా చేసిండు, ఆ భూములను దోసుకున్నాడు, అంతే తప్ప కానీ ఆయన ఇచ్చింది ఏది లేదు.
అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పుడున్నటువంటి ఎవరైతే మినిస్టర్ ఉంటారో వాళ్ళు మన రాష్ట్రంలో ఎలాంటి సంక్షేమ అభివృద్ధి జరగాలన్నా సరే, లేకపోతే ఎలాంటి ఒక అభివృద్ధి జరగాలన్నా సరే, వీళ్ళందరూ కేంద్రం కాడికి పోయి ఢిల్లీకి పోయి వా పెద్దలతోని కుస్తీ బట్టి వాళ్ళ కాళ్ళు మొక్కే ఏ అభివృద్ధి సంక్షేమ పథకమైనా సరే మన తెలంగాణకి పట్టురావాలని తెలంగాణ మరియు కేసీఆర్ గారి అభిప్రాయం. దీనిపైన మీరేలా మీరే తెలుసుకున్నారు?
ఇక్కడ ఉన్న ఎంపీలు అక్కడ పోయి డిమాండ్ చేసింది ఏమి లేదు. అక్కడున్న కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఏలంటే రైతు వ్యతిరేక విధానాల మీద కానీ, అనేకమైనటువంటి సమస్యల మీద, ఈ కార్మికుల యొక్క చట్టాల మీద కానీ వ్యతిరేకం చేసినా కానీ దానికి వీళ్ళు సపోర్ట్ చేసారు, అంతే తప్ప కానీ ఈ రెండు దొందు దొందే. బీఆర్ఎస్ బీజేపీ రెండు రెండు ఒక్కటే. వాడక్కడ ఇది పెడుతున్నా అని చెప్పడం, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ఈడ పెడుతున్నా అని చెప్పడం, ఈయన మద్దతు ఇవ్వడం. గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాకముందు తెలంగాణ ఉద్యమంతో తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థుల బలిదానాల మీద బలిదానాలతోటి ఆ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిందన్నటువంటి వ్యక్తి ఆ తెలంగాణలో బలిదానమైనటువంటి కుటుంబాలను ఇంతవరకు విస్మరించిండు. కేంద్రంలో ఉన్నటువంటి అమలు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల చట్టాల మీద ఈయన మద్దతు పలికినటువంటి వ్యక్తి కేసీఆర్. వానంత లుచ్చ లుపటి ఇంకోటి లేడు.
ఇదే నియోజకవర్గం నుంచి సంబంధించిన యశస్విని రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించుకోవడానికి మీరు ఎలాంటి సన్నాహాలు పరిపాలించున్నారు, కొంచెం మాకు ఏమైనా చెప్పే అవకాశం ఉందన్న?
ఈ పాలకుర్తి నియోజకవర్గంలో నాకెవరు ఎదురు లేదని errabelli dayakar rao డప్పాలు కొట్టిండు. ఇదే ఝాన్సీ రెడ్డి మేడం ఒక నాలుగు నెలల క్రితం ఇక్కడికి వచ్చి అక్కడ సిటిజన్షిప్ను రద్దు చేసుకొని ఇక్కడ వచ్చి ఈ పేద ప్రజల కోసం ఆమె ఆమె ఎప్పటి నుండో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సేవా కార్యక్రమాలు చేసింది. ఆ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఈ పాలకుర్తిలో ఉన్నటువంటి సమస్యల మీద ప్రజల కోసం సేవ చేయాలని వచ్చినటువంటి ఝాన్సీ రెడ్డి ఝాన్సీ రెడ్డికి సిటిజన్షిప్ రాకుండా కుట్రలు పొందినటువంటి errabelli dayakar ఆయనంత లుచ్చ ఎవడు లేడు.
పది సంవత్సరాల కాంగ్ పది సంవత్సరాల తెలంగాణ పరిపాలనలో ఇప్పటి వరకు రాష్ట్రం ఎలాంటి అభివృద్ధి జరగలేదని మీ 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 అభిప్రాయం?
ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి అంటే ఆయన చేసేది అభివృద్ధి ఏంటంటే తన కార్యకర్తలను పెంచి పోషించడం, తర్వాత తన కుటుంబాన్ని తన కుటుంబంలో ఉద్యోగాలు ఇప్పించుకోవడం. ఇవాళ తెలంగాణ కోసం పోరాటం చేసిన విద్యార్థులు ఎంతోమంది అమరులైతే వారి కోసం ఇస్తానన్న ఉద్యోగం మేము అధికారంలోకి వస్తే లక్ష ఉద్యోగాలు ఇస్తున్నటువంటి నీచుడు ఇవాళ ఒక్క ఉద్యోగం లేదు, నిరుద్యోగ భృతి లేదు. నిరుద్యోగులు ఇప్పుడు ఆ విద్యార్థులు తల్లిదండ్రులు కష్టపడి కష్టపడి తెచ్చినటువంటి సొమ్ముతోటి వాళ్ళను చదివితే వాళ్ళ వారి జీవితాలు రోడ్డున పడ్డాయి. వారిని తాగుబోతులుగా చేసిండు. వారిని ఊరూరుకు ఒక బెల్ట్ షాపులు పెట్టి తాగాలని నేర్పిండు. ఆటి మీద ఉన్నటువంటి సోవి యొక్క నిరుద్యోగ విద్యార్థుల మీద లేదు. విద్యార్థులకు ఇంతకు ఇంతవరకు ఎలాంటి ఉద్యోగం లేదు. ఇవాళ విద్యార్థులు, యువకులు, యువసులు మొత్తం ఈరోజు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన ఖచ్చితంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రాజీనామా చేయక తప్పదు అని తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన సిక్స్ గ్యారంటీస్ని మాత్రమే కాపీ పేస్ట్ చేసి బీఆర్ఎస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టిందని కొందరి వాదన. కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కానీ, బీజేపీ పార్టీ శ్రేణులే కానీ, తెలంగాణ ఉద్యమకారుల సంఘం నుంచి కానీ కొందరి వాదన. దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు?
వాస్తవం అది, నేను చెప్తాను కాదు వాస్తవం. పోయినసారి కూడా ఎలక్షన్లకు వచ్చినప్పుడు గవర్నమెంట్ రద్దు చేసి ఎలక్షన్లకు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందుగా మేనిఫెస్టో మేనిఫెస్టో విడుదల చేస్తే ఆటిని కాపు పెట్టినటువంటి నీచుడు ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ సిక్స్ గ్యారెంటీ కానీ, రైతులకు సంబంధించిన భరోసా కానీ అనేక విషయాల మీద కాపీ కొట్టినటువంటి నీచుడు ఈ కేసీఆర్. ఎప్పుడైనా కానీ ఇవాళ ఏమంటున్నాడంటే మేము ఏది గ్యాస్ ఉన్నదా, గ్యాస్ ఐదు వందలకి ఇస్తానని కాంగ్రెస్ వాళ్ళు మాయముచ్చట చెప్తారు, మేము నాలుగు వందలకి ఇస్తాను. ఇప్పుడు ఇంతకుముందు తొమ్మిది సంవత్సరాల నుంచి పరిపాలన చేసిన నీచుడైనటువంటి ఈ కేసీఆర్కి ఎందుకు బుద్ధి లేదు, ఇంతకుముందుకు ఎందుకు ఇవ్వలేదు, ఇన్ని రోజులు ఏమన్నా పీకిండా? ఇప్పుడు అక్కడ కేంద్రంలో పన్నెండు వందలు పెంచితే ఇవాళ ఎందుకోసం ఆయన భరించి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు ఎందుకు ఇవ్వలేదని మేము అంటున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెడితే ఐదు వందలు గ్యాస్ అంటే నీచమైన బుద్ధితోటి నాలుగు వందలు ఇవ్వగలుగుతాడు? ఇన్ని రోజులు ఎందుకు పీకిండు, ఎందుకు ఇవ్వలేదని మేము అంటున్నాం. వరి పంటలు రైతులు పోయినసారి రైతుల ఇబ్బంది, రైతుల గోసలు తెలుసు. వర్షం వచ్చిందని ప్రతి ఒక్క కింటాకు కింటాకు మూడు నాలుగు కేజీలు ఎనిమిది కేజీలు కట్ చేసి కనీసం ముప్పై నలభై కింటాలు కట్ చేసి ఈ మిల్లు తాపేదారులకు, రాజకీయ నాయకులకు.